ఉరుసు మహోత్సవం అండి ఈ సండే అనమాట. అనంతపురంలో మీకు నేషనల్ పార్క్ దగ్గర అండి గంధ మహోత్సవం అలాగే రొట్టె పండగ అండి. దీని గురించి తెలుసుకుందాము, చెప్పండి.
హలో ఎవ్రీవన్, నేషనల్ పార్క్ దగ్గర మహాదేవ్ నగర్లో ఆషికానా ఆస్థానయే ఖాద్రీ చమన్ నందు ఉరుసు మహోత్సవం జరుగుతుందండి. జరుగుతున్నది వచ్చేసి హజరత్ అబ్దాల్ షేక్ సయ్యద్ పీరో ముర్షద్ మొహమ్మద్ వలీషా ఖాద్రీ రెహమతుల్లా అలైహి గారి మొట్టమొదటి గంధం మహోత్సవం మరియు గౌసే ఆజం దస్తగిరి స్వామివారి జెండా కసి మరియు 18వ బీబీ కాసింబీ ఖాద్రి సాహెబా గారి గంధము ఈ నెల 22వ తేదీ ఆదివారం నిర్వహించబడుతుందండి. సమయం వచ్చేసి సాయంత్రం 5 గంటల నుండి ఉంటుందండి. ఇది గురువుగారి ఇంటి దగ్గర నుంచి గంధం బయలుదేరి ఆషికానే ఖాద్రి చమన్ దగ్గర వచ్చి ఇక్కడ చదివింపులు చేయడం జరుగుతుందండి. చదివింపుల తర్వాత కోరికెల రొట్టెలు పంచడం జరుగుతుంది. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమాలు, ఆ తర్వాత ప్రఖ్యాతిగాంచిన కవ్వాలి బృందం చేత కవ్వాలి జరుగుతుందండి. దాని తర్వాత మొత్తం ఇలా నిర్వహించబడుతుందండి. ఇది అడ్రస్ వచ్చేసి నేషనల్ పార్క్ దగ్గర మహాదేవ్ నగర్, రాజీవ్ కాలనీ, అనంతపురం. కుల మతాలకు అతీతమైన ఈ ఉరుసు మహోత్సవంలో అందరూ పాల్గొని గురువుగారి ఆశీస్సులను పొందగలరని కోరుచున్నాము.